రాజాం ఏరియాలో అక్కడ మరి గోగునారకు సంబంధించినవి కానీ ఈ పరిశ్రమల యొక్క అభివృద్ధి కోసం ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకోవాలి తప్ప అవసరం లేనిది ఈ ఉన్నటువంటి చెట్లన్నీ కొట్టేయటం అంటే ఇది మన రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి విరుద్ధం. వీటి గురించి ఆయన ఎన్నిసార్లు ఎన్నిసార్లు మొత్తుకునేవాడు చెప్తానికి వీల్లేదు. నా అదృష్టం గౌతు లచ్చన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా, కామ్రేడ్ సుందరయ్య గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు శాసనసభలో ఉన్నప్పుడు వాళ్ళతో పాటు ఆ శాసనసభలో సభ్యుడిగా ఉండేటటువంటి అవకాశం నాకు లభించిందని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఇప్పటికైనా ఇక్కడ మా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యురాలు శిరీష గారు నాకు అత్యంత గుర్తులేనటువంటి లచ్చన్న గారి మనుమరాలు, ఆవిడ శాసనసభ్యురాలుగా ఇక్కడ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆవిడ ఈ విషయాలు సరిగ్గా అర్థం చేసుకుని సీఎం గారితో మాట్లాడి దానిని క్యాన్సిల్ చేయించి ఈ ప్రజలకు మేలు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.